Vasavi club international ఆదేశానుసారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాసవి వనిత కుసుమాంబ క్లబ్ల సంయుక్త ఆధ్వర్యంలో వాసవి మాత అమృతహస్తం కార్యక్రమంలో భాగంగా స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. మొదటగా వాసవి క్లబ్ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రసేన గుప్త జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించారు. పబ్బది లక్ష్మణ్ వరలక్ష్మి దంపతులు, కుమారుడు సంజయ్, కూతురు శ్రీనిధి మరియు తెడ్ల రాజేశ్వరి శంకర్ దంపతులు, కొడుకు కోడలు సుమంత్ సాయి ప్రియాం, కూతురు సుప్రజల దాతృత్వంతో సుమారు 400 మందికి పైగా ఏరియా ఆసుపత్రిలోని రోగుల సహాయకులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో district incharge PRO silver star KCGF Rayapudi Bhavani, region chairperson Veeravelli Padmavathi, IPC Mittapalli Vijayabhaskar, zone chairperson Koppu Ravuri Ramadevi, district coordinator Tirunagiri Padmavathi తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని అన్నప్రసాద పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆకలితో ఉన్నవారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపే అవకాశం లభించడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. తమ వాసవి వనిత కుసుమాంబ క్లబ్ల ఆధ్వర్యంలో దాతల సహకారంతో గత 21 నెలలుగా ప్రతి నెల అమావాస్య రోజు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు చెప్పారు. తమ క్లబ్ల ఆధ్వర్యంలో చేపడుతున్న పలు సేవా కార్యక్రమాలకు సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vasavi club Vanitha president Konduru Indira, Vasavi club Vanitha Kusumamba president Gunda Lakshmi, secretary Veeravelli Sridevi, సభ్యులు జైని పద్మావతి, సోమ రమ్య తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదా.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో శ్రావణ మాసం అమావాస్య సందర్భంగా మిర్యాలగూడ వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్ వారి ఆధ్వర్యంలో అమృతహస్తం పథకం కింద అన్నదాన కార్యక్రమం మరియు మా వాసవి క్లబ్ ఫౌండర్ కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి పుట్టినరోజు ఈరోజు. పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు ఇక్కడ ఏరియా హాస్పిటల్లో అందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మాకు సహకరించిన దాతలు పబ్బతి లక్ష్మణ్ వరలక్ష్మి దంపతులు మరియు తెడ్ల రాజేశ్వరి శంకర్ వారి కుటుంబ సభ్యులు, వారు నూతనంగా వారి కొడుకు వివాహమైన సందర్భంగా కొడుకు కోడలు ఈ కార్యక్రమానికి వారు దాతలుగా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని చెప్పి ఆశిస్తూ, దాతల సహకారంతో చక్కటి కార్యక్రమాలు వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్ వారు చేయాలని ఆకాంక్షిస్తూ, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు. 2023వ సంవత్సరంలో జనవరిలో మొదలుపెట్టిన అన్నప్రసాద వితరణ ఈసారి 24వ సంవత్సరం ఈ రోజు 9వ నెల, ఇప్పటికీ మొత్తం 21 నెలలుగా ఈ కార్యక్రమం నిరంతరంగా సాగుతుంది. మాకు ఈ శక్తినిచ్చిన అమ్మవారికి, దాతలకు అందరికీ కూడా పేరు పేరున మా యొక్క నమస్కారం.
ఈ నెల కూడా వీరు మన గవర్నమెంట్ బస్ స్టాండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రోజు వచ్చేసి మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో మిర్యాలగూడెంలో ఏర్పాటు చేశారు అన్నదానం. సుమారు ఒక 400 నుంచి 500 మంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మన కేసీ గుప్తా గారు, అంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండర్ అయినటువంటి కేసీ గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా వీరు వారోత్సవాలు అనేది ఈ 7 రోజులు కార్యక్రమాలు ఉంటాయి. అందులో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా వారు ఈ వారంలో అరేంజ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా టీచర్స్ డే, జర్నలిస్ట్ డే, అదేవిధంగా అన్ని సేవా కార్యక్రమాలు ఉన్నాయి. మంచిగా గత 3-4 సంవత్సరాల నుంచి కూడా వనితా క్లబ్, అదేవిధంగా కుసుమాంబ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు మన డిస్టిక్ లో చేయడం జరుగుతుంది. వారికి వాసవి క్లబ్ లో మంచి అవార్డ్స్ రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా సహాయ సహకారాలు ఎప్పటికి కూడా ఉంటాయని.
దాదాపు కూడా 400 మంది వరకు కూడా ఈ అన్నదాన ప్రసాదాన వితరణ చేయడం జరుగుతుంది. ఈ రెండు క్లబ్బులు కూడా ఇంకా ఎక్కువ ఇలాగే ప్రోగ్రాంలు చేసి నా రీజియన్కి మంచి పేరు తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. మరొకసారి వీళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు ఇక్కడ అన్నప్రసాద వితరణకి నాకు సహకరించిన దాతలు పబ్బతి వరలక్ష్మి అండ్ లక్ష్మణ్ దంపతులు మరియు తెడ్ల రాజేశ్వరి శంకర్ దంపతులు, వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై వాసవి.
జై జై వాసవి. ఈరోజు ప్రతి నెలలాగానే 104 region 104A region 8 నుంచి కుసుమాంబ క్లబ్ మరియు వనితా క్లబ్ వారి ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయటం జరుగుతుంది. ఎవ్రీ మంత్ బస్ స్టాండ్లో చేసేవాళ్ళం. ఈరోజు ఏరియా హాస్పిటల్లో కేసీజీ గుప్తా కేసీజీ గారి బర్త్డే సందర్భంగా కూడా ఇక్కడ ఈ వితరణ చేయటం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి.